Vempenta Kurnool జిల్లా ఒక ఫ్యాక్షన్ గ్రామం అది. ఆడ ఫ్యాక్షనిస్టులు ఉన్నారు. రెండు గ్రూపులు ఫ్యాక్షనిస్టులు ఉంటే ఒక గ్రూప్కి ఏమో సిపిఐ ఎమ్మెల్యే ప్రజా ప్రతిఘటన వాళ్ళు ఉంటారు.
ఏ కమ్యూనిటీనా?
కమ్యూనిటీ అంటే అక్కడే వేంపెంట, ఎందుకంటే చాలా డిస్టర్బ్ చేసింది. వేంపెంట నరమేధం జరిగిన తర్వాత పత్రికలు ఏమొచ్చిందంటే రెండు ఫ్యాక్షన్ గ్రూపుల మధ్య గొడవలని వచ్చింది. ఇంకా 2 రోజులు ఆగిన తర్వాత ప్రజా ప్రతిఘటనకి పీపుల్స్ వారికి మధ్య జరిగిన నరమేధం అని వచ్చింది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత బుడ్డా వెంగళరెడ్డికి అక్కడున్న ఇంకొక ఫ్యాక్షనిస్ట్కి జరిగిన మధ్య గొడవలుగా వచ్చాయి. ఇదంతా అసలు వేంపెంటలో ఏం జరిగింది అని తెలుసుకోవటానికి అక్కడ ఫ్యాక్ట్ ఫైండింగ్ టీం పోవడానికి 10 రోజులు పట్టింది. పల్లి మొత్తం తగలబెట్టి వాళ్ళు ఈ ఊర్లోకి ఎవడొచ్చినా కానీ నరికేస్తామని చెప్పి ఊర్లోకి రానియకుండా ఎవరిని ప్రజా సంఘాలను ఎవరిని ఫ్యాక్ట్ ఫైండింగ్కి వెళ్తారు కదా, ఊర్లో రానియకుండా మొత్తం కాపలా కాశారు ఊరికి. ఆ శవాలను కూడా చూడండి వీళ్ళు ఊరిని. ఫ్యాక్ట్ ఫైండింగ్ టీం పోతే తారకం గారు వీళ్ళంతా విమల అని విరసంలో ఉంది. ఆ మహిళల చీరలు లాగి బీభత్సం చేశారు అక్కడ ఫ్యాక్షనిస్ట్. ఊరక చూడటానికి పోయినాడు, అంతటి బీభత్సం చేశారు అక్కడ. అందుకనే వేంపెంటలో ఎవరు ఎవరి మీద దాడి చేశారు అని స్పష్టంగా తెలుసుకోవటానికి 2-3 నెలలు పట్టింది. అందుకని ఒక ఫ్యాక్షన్ గొడవలు అయ్యి ఫ్యాక్షన్ గ్రామం కాబట్టి ఫ్యాక్షన్లో రెండు ఫ్యాక్షన్లకు సంబంధించి ఒక ఫ్యాక్షన్కేమో సిపిఎంఐ ప్రజా ప్రతిఘటన వాళ్ళు నాయకత్వం వహిస్తున్నారు, ఇంకో ఫ్యాక్షన్కేమో పీపుల్స్ వారు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. ఈ గొడవలు ఇంకా ఎట్లా అంటే గ్రామంలో పండిన పంట అంతా కాటా వేస్తారు. కాటా వేసి మార్కెట్కి ఎత్తారు కదా, ఆ కాటా వేస్తే బస్తాకి ఎంత అని చెప్పి కొన్ని ఒడ్లు తీసి వడ్లు తీసి గ్రామాభివృద్ధికి ఉపయోగిస్తారు. అవి బాగా పంటలు పండే ఏరియా అది. మొత్తం సంవత్సరానికి ఒక 7-8 లక్షల రూపాయలు అట్లా వస్తాయట కాటా మీదనే. అట్టా 4-5 కోట్ల రూపాయలు ఉన్న డబ్బులు అట్ట వచ్చిన డబ్బులు అంత గ్రామాభివృద్ధికి ఉపయోగించుకుంటాం. ఆ కాటా దగ్గర గొడవ ఇది. ఆ కాటా దగ్గర గొడవని బుడ్డా వెంగళరెడ్డి అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్కి ఎమ్మెల్యే, ఒక వర్గాన్ని మాలలందరూ బుడ్డా వెంగళరెడ్డి సపోర్ట్తో ఉన్నారు, మిగిలిన వాళ్ళంతా మాదిగలు మెజారిటీగా మాదిగలు, మాలలు కూడా కొంతమంది పీపుల్స్ వారు వైపు ఉన్నారు, మెజారిటీగా మాదిగలు పీపుల్స్ వారు వైపు ఉన్నారు. బుడ్డా వెంగళరెడ్డి ఆగడాలను తట్టుకోలేక వీళ్ళు కూడా ఒక సాయుధ పోరాటంగా, సాయుధ ఒక ఫ్యాక్షన్ కానీ ఏదైనా సాయుధ పార్టీ కానీ అవసరం అని చెప్పి వీళ్ళు బుడ్డా పీపుల్స్ వార్ పార్టీలో పీపుల్స్ వార్ పార్టీ సభ్యులుగా అనుబంధం వాళ్ళ భూ పెడతా వాళ్ళ రక్షణలో బతుకుతూ ఉన్నారు.
ఈ పీపుల్స్ వార్ ఇక్కడికి ఎంటర్ అయితే మనకి ఇబ్బంది అని ప్రజా ప్రతిఘటన అనుకున్నారు, బుడ్డా వెంగళరెడ్డి అనుకున్నారు. వీళ్ళంతా కలిసి మాల మాదిగల మధ్య అప్పటికున్న కాటా దగ్గర ఉన్న వైరుధ్యాలుని అడ్డం పెట్టుకుని మాలల్ని బుడ్డా వెంగళరెడ్డి ప్రోత్సహించి పోలీసులు వస్తున్నారని పోలీసుల ద్వారా పీపుల్స్ వారిని బట్టిను, వీళ్ళు పీపుల్స్ వారి సానుభూతులు అని చెప్పి మాదిపల్లి మీద దాడి చేయించను ఇటు జరిగింది. వీటన్నింటికి కారణం ఒకడు శివయ్య, బొమ్మ శివయ్య అని ఒక అతనున్నాడు. వాడిని చంపేయాలని చెప్పి పీపుల్స్ వారు బొమ్మ శివయ్యని చంపేశారు మాలల్లో అతను. ఇంకా మాదిగలకు కోపం వచ్చి మాదిగలు ప్రతిఘటిస్తే ఈ గొడవల్లో ఏమన్నా కానీ మాదిగపల్లి మీద దాడి చేయించాలని చెప్పి మాదిగలు 92 ఇళ్ళు తగలబెట్టారు.
ఎవరు?
అదే బుడ్డా వెంగళరెడ్డి వర్గం, బుడ్డా వెంగళరెడ్డి ఫ్యాక్షన్ తగలబెట్టించింది.
దాంట్లో ఎస్సీ వాళ్ళు ఉన్నారు టోటల్.
ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఎస్సీల్లో మెజారిటీ మాలలు ఉన్నారు, బీసీలు ఏమంటే కంసాలి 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 కులం వాళ్ళు ఉన్నారు.
కొంచెం.
అట ఆ దాడిలో మాదిగలు 5 మంది, బీసీలు 4, మొత్తం 9 మంది చనిపోయారు. 9 మంది చనిపోతే శవాలను ఇళ్లల్లో వేసి తగలబెట్టారు. శవాలు కూడా లేవు, ఎముకలే ఉన్నాయి. ఎముకలను బట్టి ఏ ఇంట్లో ఏ ఊరు వేశారని బట్టి చూసిన వాళ్ళు పలానా ఇంట్లో ఉన్న ఎముకలు మనయి, మనవాడిని పలానా ఇంట్లో వేశారు అంటే ఆ ఎముకలు మనయని అట్ట గుర్తించారు. ఎముకలను బట్టి కొంత తెలియకపోతే ఆ ఎముకల సైజులు బట్టి ఎవరు ఏందని అట్లా శవాలను అట్ట గుర్తించారు. 9 మంది చనిపోయారు. 9 మంది చనిపోయిన సంగతి 2 నెలల తర్వాత కానీ అందరూ ఒక చోట ఆత్మకూరని ఆత్మకూరు దగ్గర చేరారు. శిబిరం అంతా ఇంకా ఆత్మకూరులో ఉన్నది. ఆత్మకూరు చేరిన తర్వాత ఎవరు ఎక్కడున్నారు, ఎవరు చచ్చారు, ఎవరు బతికారని తెలుసుకోవడానికి 3 నెలలు పట్టింది. 3 నెలల తర్వాత 9 మంది చనిపోయారని తెలిసింది. దాని మీద ఉద్యమం చేయడానికి ఏమీ అర్థం కాల. అది 2 ఫ్యాక్షన్ల మధ్య గొడవ, 2 నక్సలైట్ పార్టీల మధ్య గొడవ, లేకపోతే 2 కులాల మధ్య గొడవ అనేది ఇప్పటికీ కూడా సరైన విశ్లేషణ కానీ నిర్ధారణ కానీ లేదు. అందుకని ఎవరైతే హంతకుల్ని అరెస్ట్ చేయాలా అని ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయలేకపోయాం వేంపేటలో. మొత్తం బలంగా దళిత ఉద్యమం. అప్పటికి మాల మహానాడు, మాదిగ పోరాట సమితి వర్గీకరణ సమస్య ఉన్నది 98 నాటికి. ఇంకా బీసీలు ఉన్నారు, బీసీలు చనిపోయిన దాంట్లో బీసీలు ఉన్నారు. బీసీలు ఎవరు అక్కడికి వెళ్ళా, ఇక్కడికి వెళ్తే ఇంకా మనకి నక్సలైట్లు ముద్రేస్తారని చెప్పి ఎంఆర్పిఎస్ వెళ్ళలేదు, మాల మహానాడు వెళ్ళలేదు. బీసీలు, బీసీ సంఘానికి సంబంధించిన నాయకులు మాకు న్యాయం చేయండి, పలానా అరెస్ట్ చేయండి ఎవరు మాట్లాడాల. చివరికి వాళ్ళ మీద పెట్టారు, చంపిన వాళ్ళ మీద పెట్టారు, వీళ్ళ మీద కూడా పాత కేసులు ఉన్నాయి నక్సలైట్ సానుభూతి పరులుగా, వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. చివరికి 10-12 ఏళ్ల తర్వాత ఇటీవలే 2004లో మీ కేసులు మా కేసులు సాక్షులు చెప్పని చెప్పి ఇద్దరు రాజీపడి కేసులు ఏమి లేకుండా చేసుకొని రాజీపడ్డారు. కేసు ఏం కాల కోర్టులో. ఇంతటి నరమేధం జరిగితే ఏమీ కాలం.
చనిపోయి అందరూ ఎస్సీ మాదిగ వాళ్ళు.
5గురు మాదిగలు, 4 బీసీలు అంతా కలిసి కౌంటర్ కేసులు ఉన్నందువల్ల ఇద్దరు రాజీ చేసుకొని ఉన్నారు.
ఇప్పుడు ఎట్లనే ఉంది సిచ్యువేషన్ అక్కడ వేంపేటలో?
ఇప్పుడు ఫ్యాక్షన్ గ్రూపులు లేవు. బుడ్డా వెంగళరెడ్డిని పీపుల్స్ వారు చంపేశారు. పీపుల్స్ వారు లేరు, పీపుల్స్ వారు లేరు. ఆంధ్ర రాష్ట్రాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. నల్లమల్ల లేరు. బుడ్డా వెంగళరెడ్డి లేడు. బుడ్డా వెంగళరెడ్డిని ఆత్మకూరులో వచ్చి నక్సలైట్లు పోలీస్ డ్రెస్ వేసుకొని వచ్చి డిఎస్పీ ఆఫీస్ పక్కనే బుడ్డా వెంగళరెడ్డి ఇల్లు, పోలీస్ డ్రెస్ వేసి సిఐలుగా ఎస్ఐలుగా వచ్చి టాటా సుమో వేసుకొని వచ్చి నమస్కారం పెట్టి లోపలికి వెళ్ళి లోపల ఇంట్లో ఉన్నవాడిని చంపేసి వెళ్ళిపోయారు. మళ్ళీ టాటా సుమోలు వెళ్ళిపోయి, ఊరి చివర ఫారెస్ట్ దగ్గర పోయిన తర్వాత ఆ టాటా సుమోని తగలబెట్టి తప్పించుకొని వెళ్ళిపోయారు. అట్లా చంపారు బుడ్డా వెంగళరెడ్డిని. ఇప్పుడు ఫ్యాక్షన్ లేదు అక్కడ ఆ ఊర్లో, మావోయిస్టులు లేరు, ఫ్యాక్షనిస్టులు లేరు. ఫ్యాక్షనిస్టుల ప్రభావం తగ్గింది ఆ ఊర్లో వరకు.
దళితులు ఎట్లా ఉన్నారు? మాల, మాదిగ, బీసీ ముగ్గురు.
ఇప్పుడు అంత ఏం లేదు, మాలా మాదిగలు కలిసే ఉంటున్నారు. ఇప్పుడు మొన్న వెళ్ళాం మేము, మొన్న వెళ్ళి కేసు కొట్టేసిన తర్వాత కేసు ఎందుకు కొట్టేశారు, కొట్టేయటానికి సంబంధించిన ఏ ఏ కారణాలు ఉన్నాయి, ఎందుకు వీళ్ళు సాక్ష్యం చెప్పలేకపోయారు, సాక్ష్యం చెప్పలేకపోవడానికి కారణం ఏంటి, ఫలానా వాళ్ళు చంపారని చెప్పొచ్చు కదా, చూశారు, అందరూ చూశారు.
ఓకే.
పగులే జరిగింది దాడి. ఈ 3 దాడులు పట్టపగులు ఉదయమే జరిగింది. 9 గంటలు 7 గంటల నుంచి స్టార్ట్ అయ్యి 9-10 గంటల దాకా ఉదయాన్నే జరిగిన దాడులు. అందుకని ఎందుకు జరిగింది, ఎందుకు రాజీ పడ్డారని చెప్పి మేము మళ్ళీ ఆ గ్రామానికి వెళ్ళాం. గ్రామానికి వెళ్ళి చూసి అంతా విచారిస్తే వీళ్ళ మీద కూడా హత్య కేసులు పెట్టారు. అప్పుడు పీపుల్స్ వార్లో ఉన్నప్పుడు వీళ్ళు సానుభూతి పరులు, వీళ్ళే చంపారని చెప్పి బొమ్మ శివయ్యని వాళ్ళని చంపినప్పుడు కూడా కేసులు పెట్టారు. వీళ్ళ మీద పీపుల్స్ వారు అని పీపుల్స్ వారు దళం ఉన్నప్పుడు చేసిన యాక్షన్లన్నీ వీళ్ళ మీద ఉన్నాయి, మాదిగల మీద. వాళ్ళు చంపారని చెప్పి మాదిగలు పెట్టిన కేసులు కూడా వాళ్ళ మీద ఉన్నాయి. 2 302లే కదా, మేము చెప్పము మీరు కూడా చెప్పొద్దని రాజీ చేసుకొని ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి కేసు కొట్టేశారు. కేసు జిల్లా.
ఇప్పుడు
కదిరికుప్పం, నీరుకొండ తర్వాత.
అదే. అక్కడ పీపుల్స్ వారు ఉందని అన్నారు. The same time ప్రతిఘటన, ప్రజా ప్రతిఘటన కూడా ఉందని అన్నారు. ఉన్నప్పుడు అక్కడ నరమేధం జరిగినప్పుడు చంపబడ్డోళ్ళంతా కూడా పీపుల్స్ వారికి సంబంధించిన వాళ్ళే అనేది మీ మాటలో.
అవును,
మరి అలాంటప్పుడు పీపుల్స్ వారు ఎందుకు నాయకత్వం తీసుకోలేకపోయింది ఆ మూమెంట్ని నడిపించడం?
ఈ బయట ప్రజా ఉద్యమంలో నడవాలంటే పీపుల్స్ వారు నిషేధించిన సంస్థ కదా అది.
ఆ!
పీపుల్ వారు నిషేధించిన సంస్థ అది. అది వచ్చి ఆందోళన చేసి కార్యక్రమం చేసి వాళ్ళు అంతా యాక్షన్లు చేసి బ్యాచే కానీ ఈ ప్రజా ఉద్యమాలను చేసి ఇటు దళిత మహాసభలాగా ఒక ప్రజాస్వామిక ఉద్యమ రాస్తారోకోలు, ధర్నాలు, ఈ ప్రజా ఉద్యమాలను నడిపే పరిస్థితి వాళ్ళకు ఉండదు కదా, నిషేధ సంస్థ కదా అది.
ఆ!
అందుకని వాళ్ళు నడపలేకపోయారు. సరే, బయట ఉన్న ప్రజా సంఘాలు కూడా మనం పోతే ఇంకా ఏ ముద్ర వేస్తారు ఏమో, పోలీసులు దీనికి అన్ని సంబంధించి అని ఇంకా బయట ప్రజా సంఘాలు కూడా ఏమి లేవు అప్పుడు. ఉన్నాయి మాల మహానాడు ఉంది, దళిత మహాసభ ఉంది, ఎంఆర్పిఎస్ ఉంది. ఎంఆర్పిఎస్ ఉద్యమం బాగా బలంగా నడుస్తుంది. మాదిగలే చచ్చిపోయిన వాళ్ళు 5 మాదిగలు ఉన్నారు. అందుకని ఎంఆర్పిఎస్ కూడా అక్కడ మొత్తం ప్రజాస్వామికంగా ఉద్యమాలు నడపడానికి సంబంధించి అలా వాళ్ళు నిషేధిత సంస్థ కాబట్టి అది కూడా చేయలేదు.